సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని తూర్పుగూడెం గ్రామంలో సోమవారం రాత్రి దొంగలు ఇళ్లలో చొరబడి దొంగతనానికి పాల్పడిన సంఘటన మంగళవారం ఉదయం వెలుగులోకి వచ్చింది. ఇట్టి విషయాన్ని గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఎస్ఐ ఏడుకొండలు, సీఐ బ్రహ్మమురారి సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. సుమారు మూడు తులాల బంగారం, నాలుగు కిలోల వెండి, నలభై ఐదు వేల రూపాయల నగదు దొంగిలించినట్లు తెలిపారు.
సంజయ్ రామచంద్రరావు. వెండి ఒక రెండు నుంచి మూడు కేజీల వెండి, బంగారం ఒక రెండు రెండు తులాల పైన,
మూడు తులాలు ఉంటుంది.
రెండు నుంచి మూడు మధ్యలో. అది ఇంకా మనకి చిన్న చిన్న ఐటమ్స్ కాబట్టి ఇక క్యాష్ ఒక up to twenty eight thousand వరకు.
ఇది ఎప్పుడు జరిగింది? నైటేనా?
నైట్ నిన్న నేను మధ్యాహ్నం ఈ టైం వరకు ఇక్కడే ఉన్నాం.
ఈ టైం ఈడనే ఉన్నారు.
నిన్న ఈ టైంకు వెళ్ళినాం.
నైట్ ఎప్పుడు మాకు తెలియదు.
మార్నింగ్ మనకు సెవెన్ ఓ క్లాక్ ఇలా మా బాబాయ్ ఫోన్ చేసిండే, ఎట్లా అయిందని. ఇమీడియట్లీ వచ్చేసాను.
పట్టు చీరలు ఉండే గుంజీలు.
క్లాత్ తీసుకో, కచ్చి తీసుకో.
గోల్డ్ కదా ఇది ఒకటేనా?
ఈ రెండు సంచులు సార్. ఇగో ఈ నల్ల సంచి, ఆ నల్ల సంచి రెండు.
ఏంటి అమ్మా వస్తుంది?
అందులో ఎన్ని వస్తువులు ఉన్నాయి, ఇక ఏంటి ఏంటి అని చెప్తాం సార్. అందులో అంతా
గాజులు పెద్దవి,
గోల్డ్ గోల్డ్ బంగారం.
నాకేమో గాజులు, పెద్ద గాజులు, వెనక గాజులు, ముందర గాజులు, దిద్దులు,
చిన్న ఇంకా బంగారం తక్కువ, తులం తులం నేను వెండి వెండి ఏంటంటే అదే పెట్టిన వస్తువులు ఇల్లే ఉండవచ్చు.
చిన్న రింగులు. మనీ ఏం లేదు.
అవి కూడా వెళ్ళానా?
వెండి.
కోటింగ్ అది మొత్తం.
కోటింగ్ అది, అవన్నీ కోటింగ్ సార్.
అది కూడా మీరు తీసిరా, అది వాళ్ళ తీసిరా?
అది వాళ్ళే.